Good morning all of you. మనం ఈ వీడియోలో I F B washing machine H two sixty అనే ఎర్రర్ అసలు ఎందుకు వస్తుంది అనేది విపులంగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ ఐఎఫ్బి వాషింగ్ మిషన్లో చాలామంది ఈ ఎర్రర్ వచ్చినప్పుడు వాళ్ళకి ఏంటి ప్రాబ్లం అనేది చాలామంది వచ్చే doubt friends. I F B washing machine machine ఈ టూ సిక్స్టీ అంటే మనకి హెచ్ టూ సిక్స్టీ అనే ఎర్రర్ దీంట్లో పడిద్ది అనమాట. H two sixty error error code error code H two sixty అనమాట. ఈ ఎర్రర్ కోడ్ పడినప్పుడు మనకి ఈ మనం పెట్టే సాకెట్ అంటే ఏసీ సప్లై దీనికి టూ థర్టీ వోల్ట్స్ అంటే two twenty to two thirty volts మనకి ఏసీ సప్లై వస్తుంది ఫ్రెండ్స్. అది ఆ సప్లై కానీ ఒక అంటే ఒక టెన్ అంటే టూ ఫార్టీ టూ ఫిఫ్టీ దాకా అలా వచ్చిందనుకోండి, అది మనకి ఈ హెచ్ టూ సిక్స్టీ అనే ఎస్ఎంపిఎస్లో మనకి పీసీబీ బోర్డు, ఐఎఫ్బి వాషింగ్ మిషన్లో మనకి పీసీబీ బోర్డు ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఆ పీసీబీ బోర్డులో మనకి పవర్ సెక్షన్ అనమాట. అంటే ఇలా ఉన్నప్పుడు మనకి ఇలా ఇదంతా కూడా ఏసీ సప్లై అనమాట. ఏసీ సప్లై ఏసీ సప్లై ఇటు సైడ్ అంతా డీసీ సప్లై అనమాట. డీసీ సప్లై డీసీ సప్లై ఇది డీసీ, ఇది ఏసీ. మనకి ఏసీ సప్లైలో మనకి మెయిన్స్ కార్డ్ అనేది దీనికి సప్లై వెళ్తుంది అనమాట. ఇలా ఏసీ సప్లై పవర్, ఈ పవర్ మనకి టూ ట్వంటీ వోల్ట్స్ నుంచి టూ ట్వంటీ వోల్ట్స్ నుంచి టూ థర్టీ వోల్ట్స్ ఏసీ అనేది రావాలి. ఈ ఏసీ పెరిగింది అనుకోండి, ఇక్కడ పెరిగితే ఏమవుద్దంటే ఏసీ సప్లైలో ఏసీ సప్లైలో సప్లై పెరిగినప్పుడు ఏమవుద్దంటే ఇక్కడ మనకి పవర్ ఐసీ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ పవర్ రెగ్యులేటింగ్ ఐసీ ఉంటుంది. ఇదంతా కూడా పవర్ రెగ్యులేటింగ్ సెక్షన్ అనమాట. పవర్ ఐసీ పవర్ ఐసీ సప్లైలో పెరిగితే డీసీ సప్లైకి పవర్ పెరిగి వస్తుంది అనమాట. పెరిగి వచ్చినప్పుడు మనకి అప్పుడు ఆ డీసీ సప్లై కనుక ఎక్కువైంది అనుకోండి, ఎక్కువైతే మనకి హెచ్ టూ సిక్స్టీ అనే ఎర్రర్ మనకి డిస్ప్లే మీదకి పడుతుంది. మనం అలాంటప్పుడు దీనికి ఏం చేయాలి, దీనికి ఏం చేయాలంటే మనం ఫస్ట్ నెంబర్ వన్ అక్కడ మెయిన్ బోర్డులో మెయిన్ బోర్డు ఉంటుంది కదా, అంటే ప్లగ్ అనేది ఇన్సర్ట్ చేస్తాం కదా, ఆ ప్లగ్ ఇన్సర్ట్ చేసే దగ్గర మెయిన్ బోర్డు దగ్గర మనం మెయిన్ బోర్డు దగ్గర power supply check power supply మనకి అక్కడ పవర్ సప్లై అనేది చెక్ చేసుకున్నప్పుడు పవర్ కనుక ఎక్కువ వస్తుంది అనుకోండి, మనం అప్పుడు కస్టమర్కి ఏం చేయాలంటే స్టెబిలైజర్ వేసుకోవాలి. అంటే స్టెబిలైజర్ స్టెబిలైజర్ వేసుకోవాలన్నమాట. స్టెబిలైజర్ వేసుకుంటే ఈ ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది. అది మనకి అలా కాకుండా ఈ పవర్ కరెక్ట్గానే వస్తుంది అనుకోండి, కరెక్ట్గా టూ థర్టీ లోపే వస్తుంటే మనకి పీసీబీ బోర్డు కంప్లైంట్ అనమాట. రిపేర్ చేసుకుంటే పీసీబీ బోర్డులో ఏసీ సప్లైలో పవర్ డయోడ్స్, కెపాసిటర్స్ మనం చెక్ చేసి ఆ పీసీబీ బోర్డు రిపేర్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. లేదు పవర్ సప్లై కనుక మనకి తక్కువ అంటే ఎక్కువ రాకుండా కరెక్ట్గా ఉంటే కనుక పీసీబీ బోర్డు రిపేర్ చేసుకోవాలి. లేదు ఇక్కడ పవర్ సప్లై ఎక్కువ వస్తుంటే స్టెబిలైజర్ వేసుకుంటే మనకి ఆ ఎర్రర్ పోయి నార్మల్గా మిషన్ అంతా వర్క్ చేస్తుంది.